ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణ బాలిక మట్టితో లక్ష్మీదేవి బొమ్మ చేసుకుని భక్తితో చూసుకునేది. ఆమెకు సవితి తల్లి రోజు తన బిడ్డలను ఆడించమని ఈ అమ్మాయికి అప్పగించి చిన్న బెల్లం ముక్క కూడా ఇచ్చేది. ఈ అమ్మాయి ఆ బెల్లం ముక్కని లక్ష్మీదేవి బొమ్మకు నైవేద్యంగా పెట్టేది. కొన్నాళ్ల తర్వాత ఈ అమ్మాయి పెద్దదై పెళ్లి అయి అత్తగారింటికి వెళ్ళిపోయింది. తనతో పాటు తను చేసుకున్న లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకువెళ్ళింది. ఆమె వెళ్ళిన తర్వాత పుట్టింట్లో చాలా ఇబ్బందులు మొదలయ్యాయి. అత్తింట్లో అంతా కళకళలాడుతూ లక్ష్మీదేవి తాండవిస్తూ ఉంది. పుట్టింట్లో అన్ని సమస్యలతో బాధపడుతూ ఉండేవారు. ఆ విషయం తెలుసుకున్న ఈ అమ్మాయి తన తమ్ముణ్ణి పిలిచి ఒక చేతికర్రను లోపల అంతా తొలిచేసి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇంటికి తీసుకువెళ్ళమని ఇచ్చింది. అతను ఇంటికి వెళ్తూ దారిలో కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఆగి ఒకచోట కర్రని ఒకచోట పెట్టాడు. ఇంతలో దారిని పోయేవాళ్ళు ఆ కర్రని తీసుకుపోయారు. కర్ర కోసం వెతుక్కుని ఆ అబ్బాయి కర్ర కనపడక ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అక్క తన తమ్ముణ్ణి పిలిచి ఇంట్లో పరిస్థితులు అడిగి మళ్ళీ ఒక చెప్పులు జోడు నిండా వరహాలు పోసి పైన గుడ్డను కప్పి ఇచ్చి పంపించింది. దారిలో దాహం వేసి చెప్పుల జతను గట్టుపై పెట్టి చెరువులో నీళ్లు త్రాగటానికి దిగాడు. ఇంతలో ఆ దారిన వెళ్తున్న వాళ్ళు ఎవరో ఆ చెప్పులు తీసుకుని వెళ్ళిపోయారు. చెరువు గట్టుపైకి వచ్చి ఆ అబ్బాయి చెప్పుల కోసం వెతుక్కొని కనిపించకపోయేసరికి ఏం చేయాలో తెలియక మళ్ళీ ఇంటి దారి పట్టాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అక్క మళ్ళీ తన తమ్ముణ్ణి పిలిపించి ఇంటి పరిస్థితిని గురించి తెలుసుకుని ఒక గుమ్మడికాయను తొలిపించి దాని నిండా రత్నాలు పోసి తమ్ముడికి ఇచ్చి తల్లికి ఇవ్వమని చెప్పింది. ఆ అబ్బాయి మళ్ళీ గుమ్మడికాయను తీసుకుని వెళ్తూ దారిలో ఒక చోట ఆ గుమ్మడికాయను ఉంచి నీళ్లు త్రాగడానికి చెరువు దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ వచ్చేసరికి గుమ్మడికాయ లేదు, మళ్ళీ పోయింది. ఇక తన దురదృష్టాన్ని నిందించుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ కొన్ని రోజులు గడిచాక ఈ అమ్మాయి పుట్టింటి విషయాలు తెలుసుకుని వారి పరిస్థితిని మెరుగుపరచడం ఎలా అని ఆలోచించి భర్త అనుమతి తీసుకుని పుట్టింటికి వెళ్ళింది. ఒకరోజు ఆమె సవితి తల్లితో, అమ్మా, ఇది మార్గశిర మాసము కావున లక్ష్మీవారము లక్ష్మీదేవి నోము నోచుకుందాము. నువ్వు ఏమీ తినకుండా ఉండు అని చెప్పింది. తల్లి సరే అని చెప్పి చంటి పిల్లలకి చద్దన్నం పెడుతూ పొద్దున్నే తాను కూడా ఒక ముద్ద నోట్లో వేసుకుంది. కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి పొరపాటున తాను చద్దన్నం తిన్న సంగతి చెప్పింది. కూతురు సరే అని దిగాలుగా వచ్చే వారం చేసుకుందాము నోము, మళ్ళీ ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. రెండో లక్ష్మీవారం నాడు పిల్లలకు తలకు నూనె రాస్తూ గిన్నెకి కారుతున్న నూనెను తలకు రాసుకుంది. కూతురు వచ్చి నోముకి పిలిచేసరికి ఇలా నూనె రాసుకున్నాను అని చెప్పింది. సరేలే అని మూడవ వారం చేసుకుందాము అని, అప్పుడైనా కొంచెం నిష్టగా ఉండు అని ఈసారి గట్టిగా చెప్పింది తల్లికి. తల్లి సరే అని మూడవ వారం తల్లి పిల్లలకు తల దువ్వుతూ తను కూడా తల దువ్వేసుకుంది. కూతురుకు చాలా బాధ కలిగింది. ఇలా అయితే మీ దరిద్రం ఎప్పటికీ తీరదు, మీ బ్రతుకులు ఎప్పటికీ మారవు అని గట్టిగా చెప్పింది తల్లికి. నాలుగవ వారం ఉదయంనే లేచి తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లలు పరిచి తన ఇంటి పనులు చేసుకోసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోతి మీద చెక్కల పైన కూర్చుని అరటిపళ్ళు తిని ఆ తొక్కలను చెక్కల సందులో నుంచి గోతిలోకి వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న తల్లి తొక్కల్లో చివర మిగిలిన అరటిపండు ముక్కను తీసి నోట్లో వేసుకుంది. కూతురు వచ్చి నోముకి పిలవగానే అరటిపండు ముక్కని నోట్లో వేసుకున్న సంగతి చెప్పింది. కూతురు చాలా బాధపడింది. నిజం చెబుతున్న కారణంగా తల్లిని ఏమీ అనలేకపోయింది. కానీ అసలు పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే ఏం చేయాలి అని చాలా బాధపడింది. అయినా ధైర్యం చేసుకుని, అమ్మా, నీ అదృష్టం కొద్దీ ఈ సంవత్సరం ఐదు వారాలు వచ్చాయి. చివరి వారమైనా శ్రద్ధ వహించి నోము నోచుకుంటే బాగుంటుంది. లేకపోతే నేనింక ఏమీ చేయలేను అని చెప్పింది. అంతేకాదు, చివరి లక్ష్మీవారం నాడు తల్లి చీర కొంగును తన చీర కొంగుకు ముడివేసుకుని ఏ అపచారము జరగకుండా చూసుకుని స్నానం చేయించి నోము నోచుకున్నారు. కూతురు పూర్ణపు కుడుములు నివేదించగానే మహాలక్ష్మి అమ్మవారు వాటిని స్వీకరించింది. కానీ తల్లి పెట్టినప్పుడు మాత్రము స్వీకరించలేదు. అది చూసిన కుమార్తె, ఆ నివేదన ఎందుకని నిరాకరించావు తల్లి అని అడగగా లక్ష్మీదేవి, అమ్మాయి, నీ చిన్నతనములో నీవు నా బొమ్మతో ఆడుతూ ఉన్నప్పుడు సవితి తల్లి నిన్ను చీపురుకట్టతో కొట్టి ఇబ్బంది పెట్టేది. అందుచేత నేను నైవేద్యము స్వీకరించలేదు అని చెప్పింది. అప్పుడు కూతురు లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించింది. లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యంను స్వీకరించింది. వచ్చే సంవత్సరం అయినా ఈ మార్గశిర లక్ష్మీవారముల నోము విధి విధానంగా చేయమని ఆదేశించింది. కూతురు తల్లి చేత మళ్లీ నోము నోయించింది. అప్పుడు ఆ ఇంటి దరిద్రం తొలగి భోగభాగ్యాలు కలిగి సుఖంగా జీవించారు.